టమాటా రైతులకు నమస్కారం. మనం ఇప్పుడు ఉన్నది అంగళ్ళు మార్కెట్లో. ఇది బ్యాక్ సైడు, ముందర సైడ్ నుంచి ఏ మాత్రము సంద్ అనేది లేకుండా ఫుల్గా ఉన్నాయి లారీలు ఎక్కడ చూసినా కానీ. ఇవి వెనకాల కానీ ఫుల్గా ఉండడం వల్ల మనము వెనకాలే కొంచెం అనుకూలంగా ఉన్నది అని చెప్పేసి వెనకాలైతే వచ్చి మనము ఈ టమాటా రేట్లు అవైతే తెలుసుకుందాము. యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది, యాక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఎక్కువగా వేయడం వల్ల టమాటా రైతులు వినయ్ పోయింది. వినయ్
ఏందప్ప 150 రూపాయలు అయిపోయింది మాది.
ఎంత? 150. యాదది?
కొత్తలో 215 క్రేట్లు.
215 క్రేట్లు వచ్చినాయా మీకు? ఎన్ని ఎకరాలు ఏంటి వినయ్?
ఎకరా
ఒక ఎకరా ఏంటివా? ఉండండి, వినయ్ అని చెప్పేసి మా ఫ్రెండ్ చూడండి పిల్లోడు ఒక ఎకరా వేసినారంట. 215 క్రేట్లు అయితే వచ్చినాయంట. చూపిస్తాడు చూడండి. ఇది చూడండి, ఇంత మంచిగా వచ్చింటే చూడు, ఇంత మంచిగా వచ్చినాయి అంగళ్ళకు అయితే. ఇవన్నీ క్రేట్లు మనమేనా వినయ్?
అన్నీ మనమే.
ఒక ఎకరాకు వచ్చినాయా ఇవి?
ఎకరా ఇంకా రేపు ఇంకా ఇంకో 150 అవుతాయి.
ఒక ఎకరాకి ఎంత వచ్చినాయి? ఇంకా 150 అవుతాయా?
200 రా స్వామి, 150 అనొద్దాడా?
ఇప్పుడు
కాదు రేపు
ఇవి ఎంత పోయినాయి ఇప్పుడు?
ఇప్పుడు 150 రూపాయలు పోయినాయి చూడు, అంటే కాలిపోతుంది. ఏంది ఇది?
150. మనకు వచ్చే పోయే ఛార్జీల కన్నా ఏం గిట్టుబాటు రాదు.
రాదు, ఏం రాదు,
ఎందుకు ఇంత తక్కువగా పోతుంది కారణము?
ఏమో అడగల.
కాయ ఎక్కువ అయిపోయింది.
దూరలు కళ్ళంటాడు, ఒకరు కలర్ కళ్ళంటారు, అట్లా ఏం చేసేది?
దోరలు కావాలంటారు, కలర్ కావాలంటారు. ఒకవేళ దోరలు తెస్తే 150 పోయింది. ఈరోజు టాపు
చేప 250 ఆడ అమ్మినారు.
20, 40, 40.
ఏందా
240 ఈరోజు టాప్. ఇవి దోరగా బాగానే ఉన్నాయి టాప్ క్వాలిటీలో.
చూడు.
వినయ్ కాల్ నెంబర్ 1 వాళ్ళ అంత రాజేసింది.
చూడండి, ఇంత ఇంత బాగున్నాయి కాయలు. కానీ
కాయలతో ನನಗೆ 10 రూపాయలు క్రేట్కే వానికి ముందు ఆపల్లా,
మందాపల్లా చెప్ప,
వద్దు.
మనకు ముందు టిఫిన్ పెట్టల్లా.
మందాపల్లా టిఫిన్ పెట్టించల్లా అన్నీ చేసిన తర్వాత కానీ వాడు చెప్పినట్లు దొరకాయ తీసుకొని వచ్చినా కానీ 150.
ఫోన్ చేసి కాయలు మోసేదానికి 3 మనుషులు వచ్చినారు.
ఏం చేసేది, ఏం మిగిలేది? నేను పిల్లలకి వెళ్ళా వాళ్ళు కాయలు అవి 180.
అవి ఎంత పోయినాయి వినయ్? అవి ఇందాక 10 రూపాయలు ఎక్కువ, 30 రూపాయలు ఎక్కువ.
20, 30.
Number 1 class, number 1, number
బాగుండాయి.
వాయిన్ మేడిది అడిగో అడిగు.
1. రా ఇటుకు రా, నేను చూడు. నెంబర్ 1 కాయ 180 అంటే 170 రాసారపా. ఇంకేంది రైతులు బాగుపడేది?
ఏం బాగుపడేది ఏముండా చెప్పు, ఏమర్థం కాదు. కాయ ఎక్కువ రావడం వల్ల అట్లయితుందేమో కదా.
కాయ ఏమి ఎక్కువ ఏం లేదు, ఈడ బయట ఉన్నాయి, ఈడ కోయేస్తున్నారు. నిన్నంతా 50 60 వంతులు కోసిన రైతులు కోయకూడదనే ఉన్నారు.
madanapalle ఎంత పోతున్నాయంట రేటు?
అది సాయంత్రం పెరిగితే 18 మార్కెట్. ఇది ఫ్రెష్ కాయ.
అవును,
ఫ్రెష్ అప్పటికప్పుడే వస్తుంది మార్కెట్కి.
చూడండి, 180 రూపాయలే పోయినాయంటే ఇవి.
Number 1 quality. Crate తెప్పల్లా ఒకసారి.
వద్దు, అవసరం లేదు. ఇవి పీకొచ్చిందే దానికి కూలీలు ఖర్చులు అన్నీ వస్తాయా?
నెంబర్ 1. ఏం రా, ఏమంటే ఇంక రైతు తోటలో ఇసిపెట్టేలేకన్నా గమ్మున వస్తుంది.
ఆడిసిపెట్టే లేక చూడండి, ఇది ఇప్పుడు ఈ టమాటాకాయ పరిస్థితి. ఇట్లా అంగళ్ళు మండిలో ఎక్కువగా కాయ రావడం వల్ల నిన్న ఇంకా ఎక్కువ రేట్ అయితే వచ్చింది, కాయ అయితే వచ్చిందంట. వచ్చినా కానీ ఈరోజు మాత్రము మీకు అప్పుడు స్టార్టింగ్లో చూపించినాను కదా, 180 రూపాయలు అయితే అక్కడ పోయినాయి. ఇక్కడ టాప్ వచ్చేసి 220 to 240 rupees అయితే అంగళ్ళు మార్కెట్లో జరిగింది. 220 నుంచి 240 రూపాయలు అయితే అంగళ్ళు మార్కెట్ వచ్చేసి టాప్ రేట్ అయితే జరిగింది. అంగళ్ళు ఈ షెడ్ అయితే బాగా ఉండేదానికి, వాన పడేదానికి, వాన పడినా కానీ నానకన్నా కాయ ఉండేదానికి అయితే బాగా రెడీ చేసినారు. అదే మాదిరిగా రేట్లు అయితే కొంచెం పెరిగితే బాగుంటుంది వ్యవసాయదారులకు కానీ ఇక్కడికి తీసుకొని వచ్చేదానికి కానీ. చూడండి కాయ ఎంత బాగుందో, అయినా కానీ రేట్లు అయితే వాళ్ళు అనుకున్నంత దానికి తీసుకొని రావడం లేదు. ఇంకా కాయ ఆ తోటలలోనే ఇసిపెట్టేదానికి ఇష్టం లేక అయితే వీళ్ళైతే కాయ అయితే కోసుకొని మార్కెట్కి అయితే తేవడం అయితే జరిగింది. ఇది చూడండి, ఈ విధంగా ఎక్కడ చూసినా కానీ ఫుల్గా మంచి కాయ. వాళ్ళు ఏ కలర్ చెప్తే ఆ కలరు, దోరగాయ కావాలంటే దోరగాయ బిక్కొని వస్తుంటారు, ఎర్రగాయ కావాలంటే కొంచెము బాగా మాగిండే కాయ కావాలంటే మాగిండే కాయ బిక్కొని వస్తుంటారు. దీంట్లో ఇంకా 2-3 రకాలు ఉన్నాయి. ఇట్లా పెద్ద సైజు ఉన్నా కానీ కాయ రేట్ అనేది తక్కువ అవుతుందంట. అట్లా మీడియంగా సైజు ఉంటే, మీడియం సైజు ఉంటే ఇది మంచి రేట్ అయితే పోతుంది అని చెప్తున్నారు. ఇది చాలా మోసం అయిపోయింది ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రము. ఈ టయానికి లాస్ట్ ఇయర్లో 600 నుంచి 800 వరకు రేట్ అయితే పోతానింది. ఇవి ఈ సంవత్సరం మాత్రము మార్కెట్ కొంచెం లేటుగా స్టార్ట్ అయినా కానీ రేట్ మాత్రము పోయేది చాలా కష్టంగా ఉంది. ఒక 2-3 డేస్ బిఫోర్ వచ్చి 300 అయితే టాప్ రేట్ అయితే వచ్చింది. ఈరోజు మాత్రము 220 to 240 అయితే వచ్చింది. చూడండి, ఆడ రోడ్లో వరకు అయితే లారీలు ఫుల్గా అయితే నిలబెట్టినారు. అందుకోసం ఏమన్నా రేట్ ఏమన్నా తగ్గిందో లేకపోతే ఎక్కువ కాయ రావడం వల్ల తగ్గిందో అర్థమైతే కావడం లేదు. ఈ జనాలందరూ అదే బాధపడుతున్నారు. కర్ణాటకలో అయితే ఒక 400 వరకు కానీ పోతుంది అని టాక్ అయితే ఉన్నది. ఇక్కడ ఎక్కువ రైతులు ప్రతి ఒక్కరు టమాటా వేసే దాంట్లో కానీ కాంపిటీషన్ అనేది ఎక్కువ పెరగడం వల్ల ఈ విధంగా అయితే జరుగుతుంది. ఇది చూడండి, ఏడెంత చెప్పు ఇప్పుడు ఇది ఈ మార్కెట్ ఇది టాప్ ఈరోజు?
అది ఆ పక్క 300 పోయింది ఈ కాయ.
యాదే ఈ కాయనా 300 పోయింది.
అది 300 పోయింది.
ఇది 260.
ఇది 300 పోయిందంట ఈ కాయి. మనం ఆ రోజు అక్కడ చూపించిండేది ఒక రేటు. ఇది వచ్చేసి 200
యూట్యూబ్ చూపించారా మండి ఓనర్ 260.
200 200 ఇదంతా 260. చూడు ఓనరు యాక్షన్ పడేది మా రాజేషే.
పరిచయం చేయండి.
చాలా రోజులు అయిపోయింది, 10-15 సంవత్సరాలు. ఈరోజు మార్కెట్ మొత్తానికి మన ముజీబ్దే కొంచెం టాప్ రేట్ వచ్చింది. మా ఫ్రెండ్ కొంచెం మంచిగా అయితే పీక్కొని వచ్చినాడు. చూడండి ఇక్కడ దోరగాయి, అంతకుముందే చెప్పినా కదా. ఈ ఎన్ని క్రేట్లు అయినాయి ముజీబ్ ఇవి?
ఇది 111 రేట్లు.
111 క్రేట్లు అయినాయా? ఎన్ని ఎకరాలు ఇవి?
ఇది 3/4 ఎకరాలు.
3/4 ఎకరాకా? ఇంకా రేపు ఏమన్నా వచ్చేట్టు ఉన్నాయా?
రేపు వస్తాయి.
రేపా?
రేపు వస్తాయి.
రేపు ఎన్ని మాత్రమా?
రేపు దాదాపు 170.
ఈరోజు టాప్ పోయిండేది ఈ కాయ. ఇది టాప్ రేటు 260 రూపీస్ అయితే పోయింది. ఇదైతే 300 చెప్తున్నారు కానీ 300 కాదంట, 260నో ఆ ప్రకారం ఇదైతే ఈ కాయ అయితే పోయింది. ఈ కాయ చూడండి, ఇది 260 రూపాయలు. అసలైంది ఏదో కాయ వచ్చి ఈరోజు మాత్రం ఇది మాత్రమే, ఇది 260. మా ముజీపు 3/4 ఎకరాల్లో 110 క్రేట్లు అయితే పిక్కొని వచ్చినాడు ఈరోజు. ఓకేనండి, thank you. ముందర చెప్పినట్లుగా 260 అయితే రేట్ అయితే టాప్ రేట్ పోయింది కదా. ఇవి చాలా సరుకు రావడం వల్ల కాంపిటీషన్ రైతులకు వచ్చేసి కొంచెం చాలా డిమాండ్ అనేది లేకపోవడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే డిమాండ్ సప్లై ఆ టైప్లో అయితే పోతుంది. ఇది ఎంత ఒక వారం 10 రోజులు అట్లా ఇట్లా వేసిండే రైతులు ఎక్కువ ఉన్నారు. అందువల్ల అయితే ఇవి ఈ రేట్లు అయితే 260, 300 ఈ మాదిరిగా పోతుండేది. అదే గాన ఈ కాంపిటీషన్ లేకుండా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, టీచర్సు ప్రతి ఒక్కరు మేము అంత సంపాదించాలి ఇంత సంపాదించాలి అని చెప్పేసి వేయకుండా వీళ్ళ గాన కాంపిటీషన్ గాన లేకుండా ఉండింటే ఖచ్చితంగా 1000 రూపాయలు అయితే పోయింది. ఇవి ఏమంటారు, కాంపిటీషన్ లేకుండా ఉండింటే ఖచ్చితంగా 1000 రూపాయలు అయితే క్రేట్ అయితే ఇప్పుడు పోయిందిందరు, మంచి లాభాలు అయితే వచ్చిందిందో. ఇది ఎక్కువగా వేయడం వల్ల అందరూ ఎక్కువ నేను వాళ్ళని చూసి వీళ్ళని చూసి కోట్లు సంపాదించేస్తానని వేయడం వల్ల మాత్రమే ఈ డిమాండ్ అనేది పడిపోయేసి సాధారణంగా ప్రతి సంవత్సరం వేసే రైతులు నష్టపోయేదానికి కారణము ఇదే. ఎందుకంటే వాళ్ళు సంవత్సరం అంతా పండించి టమాటాకాయ మీద అయితే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, అంతో ఇంతో వస్తుంది కాబట్టి వాళ్ళు సంవత్సరం అంతా టమాటాకాయ పంట వేసేవాళ్ళు. ఇప్పుడు ఒక 20 రోజులు అట్లా ఇట్లా వేసిండే టమాటాకాయలు అయితే ఇప్పుడు ఫుల్గా అయితే వస్తున్నాయి. ఇది ఇంకొక 20 డేస్ తర్వాత అయితే ఈ బాగుపడే అవకాశాలు, ఇవి రేట్ అనేది పెరిగే అవకాశాలు అయితే ఎక్కువైతే ఉంటాయి.
మంది ఏ ఊరున్నా?
మాది ఇదే మన పక్కన నందిరెడ్డి గారి పల్లి సర్కార్ తోపు.
మీరు ఏమన్నా వేసినారా?
టమాటా మేము ఒక అర్ధ ఎకరా పెట్టినాము.
పెట్టినారా?
అంటే ఇప్పుడు లేదు, మంది ఇంకా ఒక నెల పడుతుంది.
ఒక నెల తర్వాత మీదైతే వస్తుంది.
ఒక నెల తర్వాత షాంపులు పడతాయి.
ఆహా. ఈ సీజన్లో ఇది లెవెల్గా వేసిండే వాళ్ళు తక్కువతాయి. ఎప్పుడైతే ఇదైతే తగ్గుతుందో, ఇక్కడ మార్కెట్కు కొంచెం టమాటా వచ్చే తగ్గుతుందో, ఎక్కువగా ఈ టైంలో టమాటా వచ్చే మాదిరిగా ఎక్కువ అయితే రైతులు కానీ వేరే వాళ్ళు కానీ ఎక్కువగా వేసినారు. అందువల్ల అయితే ఎట్లున్నది. ఇంకొక 20 డేస్ తర్వాత ఎవరికన్నా వచ్చే కాయలు కానీ ఉంటే, 20 డేస్ నుంచి ఒక నెల వచ్చే కాయలు ఎవరన్నా ఉంటే వాళ్లకు ఖచ్చితంగా జాక్పాట్ తగిలినట్లే గ్యారంటీగా.
గ్యారంటీ.
ఇప్పుడు
అంటే వర్షాలు కూడా అక్కడో ఇక్కడ పడల్లా, ఎక్కడో అక్కడ పడినాయంటే అవకాశం తొందరలోనే పెరిగిపోతుంది, పెరుగుతుంది.
పెరుగుతుంది.
లేదు ఇక్కడ పడిందంటే కొంచెం కాయలు కొంచెం డ్యామేజ్ అవుతాయి కాబట్టి కంపల్సరీగా రేట్లు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి. ఇంకొక నెల లోపల యా టైంలోనైనా రావచ్చు.
నెల లోపల కంపల్సరీగా.
ఇంకా madanapalle మార్కెట్లో అయితే
భారీగా లేకపోయినా ఒక 500, 600, 700 నడుస్తుంది ఖచ్చితంగా.
500 నుంచి 700 వచ్చినా కానీ ఒక ఎకరాకు కనీసం అంటే మన రైతులకైతే 1 లక్ష రూపాయలు వచ్చేదానికైనా ఆస్కారం ఉంటుంది. అప్పుడు పెట్టిన దానికి కూలిబాట్లు అవన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ 200 300తో ఏమి గిట్టుబాటు లేదని చెప్పేసి చాలా మంది బాధపడుతున్నారు. ఇంకా తోటలోనే ఇసిపెట్టేదానికి ఇష్టం లేకైతే ఏదో టమాటకాయ మీద భ్రమ మీద అయితే తీసుకొని వచ్చి ఇక్కడ యాక్షన్ పాడించుకుంటున్నారు అంతే.
అవునవును.
ఓకే.